చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి 16 నెలలు కావస్తుంది. ఈ 16 నెలల పరిపాలనలో తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, పరిపాలన ఎలా ఉంది, ప్రజల నుంచి వ్యతిరేకత ఏ విధమైనటువంటి విధంగా వస్తుంది అని ఈ ఆలోచన చేసుకుంటున్నారు. ఇంకా రాబోయే 2029కి జగన్మోహన్ రెడ్డి గారు చక్రం తిప్పబోతున్నారా అని అంటే టీడీపీ ఎమ్మెల్యేల్లో అట్లాగే మంత్రుల్లో కూడా చాలామందిలో ఇదే విధమైనటువంటి ఆలోచన ఉన్నట్లుగా, అందుకే ఒకంత వారు భయపడుతున్నారు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. మరి ఇందులో ఏ విధంగా అంటే ఇప్పుడు కూటమి సర్కారు ఏర్పడింది, పెన్షన్లు పెంచి ఇవ్వటం చేశారు. అట్లాగే కొత్త పెన్షన్లు అన్నది ఇంకా జరగనటువంటి పరిస్థితి. ఇంకా చూస్తే 50 ఏళ్ళ వాళ్ళు దాటినటువంటి వాళ్ళకి బీసీ మైనారిటీలకు పెన్షన్లు అన్నారు, అది లేదు. అట్లాగే 1500 రూపాయలు ఆడపిల్లలు ఎందరుంటే అందరికీ అన్నారు, అది లేదు. నిరుద్యోగ భృతి అది లేదు. ఇంకా ఉచిత బస్సు సౌకర్యం కల్పించినప్పటికీ కూడా అక్కడ కిక్కిరిసినటువంటి జనం, అట్లాగే వాళ్ళలో వాళ్ళు మహిళలు కుమ్ములాడుకోవటం, ఇట్లాగా దానిలో ఒక నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది, రెండూ ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి పథకాలు, ఇంకా ఈ క్రమంలోనే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే 5 వర్కింగ్లో ఉంటే ఇప్పుడు 10ంటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టారంటే వారు దాని మీద పెట్టుబడి పెడతారు, కానీ లాభాన్ని ఆశిస్తారు కదా. లాభాన్ని ఆశించకుండా ఎవరు చేయరు కదా వ్యాపారం. ఇది వ్యాపారమే కదా. మీరు వ్యాపారం కాదన్నప్పటికీ ఇది వ్యాపారమే. అయితే ఈ విధమైనటువంటి విధంగా మరి పేద విద్యార్థులు మెడికల్ కోర్సు చదువుకునేటటువంటి అవకాశం ఇంకా లేదు. పేదలు వైద్యం చేయించుకోవాలనుకున్నా కానీ కొన్ని లక్షల్లో ఖర్చు పెట్టి చేయించుకోవడం అంటే అది చాలా కష్టమైనటువంటివి. ఇట్లాంటివన్నీ కూడా ఈ వస్తున్నటువంటిది. ఇప్పుడు తాజాగా చూస్తే రైతులు యూరియాకు సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, యూరియా తగినటువంటి సప్లై లేకపోవటం. అయితే దీనిపైనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేశారు, యూరియా రైతులకు సరి అయినటువంటి విధంలో సప్లై చేయలేకపోతున్నారు. సొంత నియోజకవర్గం కుప్పం జిల్లాలోనే యూరియా నియోజకవర్గంలోనే యూరియా సప్లై చేసుకోలేనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, వీళ్ళు బావిలో దూకి చావడమే బెటరు అనేటటువంటి దానికి అదే అనంతపురం సభలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నోరు మెదపలేదు. పోను ఆ సభలో బిజీగా ఉన్నారు, తరువాత చెప్తారు, కౌంటర్ ఇస్తారంటే ఆ తరువాత రోజు కూడా కౌంటర్ ఇవ్వలేదు. అంటే రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, మా ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమిటి, ప్రజల తాలూకు నుంచి వ్యతిరేకత ఏమిటి అన్నటువంటిది వాళ్ళకి తెలుస్తుంది అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి వారు జగన్మోహన్ రెడ్డి వస్తారు అని కాన్ఫిడెంట్గా ఉన్నారు కొందరు, వారు భయపడుతున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి సరైనటువంటి కౌంటర్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మెడికల్ కాలేజీల పరంగా చూసుకున్నా కానీ వీరు ఆ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా ఫొటోస్ అన్నీ వైరల్ చేసి యూట్యూబ్లో పెట్టడం, సోషల్ మీడియాలో పెట్టడం చేసి కేక్ కట్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. అయినప్పటికీ కూడా దాని మీద కూడా వాళ్ళు నోరు మెదపలేకపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే కాలేజీలు మేమే తెచ్చామన్నారు. ఒక కాలేజీ కూడా కట్టలేదు జగన్మోహన్ రెడ్డి, బూచి చూపించారు అన్నారు కొందరు. మరి వాళ్ళు ఇదిగో కట్టే కాలేజీలు ఇవిగో, వర్కింగ్ అయ్యేటటువంటి కాలేజీలు ఇవిగో, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి కాలేజీలు ఇవిగో అని వాళ్ళు చెప్తునేటప్పుడు దానికి కౌంటర్గా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వంలోంచి ఉన్నటువంటి లోపాలు, ఇసుక నుంచి ఇట్లాంటి దందాలు, లిక్కరు ఇట్లాంటివన్నీ కూడా చూస్తుంటే వారికి కూడా ఈ సంక్షేమ పథకాలు అమలుపరిచే తీరు అవన్నీ చూస్తుంటే వారికి కూడా ఒకంత అనుమానం వచ్చింది. అందుకే ఇంకా 3 సంవత్సరాల పరిపాలన ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నుంచే వాళ్ళు భయపడేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకుంటే రేపు 2029లో వీళ్ళకి గట్టెక్కే అవకాశం ఉంది. లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా అది చెయ్యరు, మోసపూరిత హామీలే అనేటటువంటి విధంగా ఇప్పటికైతే ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు. మరి ఇదే విధంగా ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇవన్నీ ఇట్లాంటివన్నీ కూడా ఆలోచనలు పడి జగన్మోహన్ రెడ్డి గారికి భయపడుతున్నారా, 2029లో జగన్మోహన్ రెడ్డి చక్రం తిప్పబోతున్నారు అని కొందరు అనుకుంటున్నటువంటి ఆ విధంగా సమాచారం ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.